Okay bye. Anand ఇంకా రాలేదని కంగారు పడి ఫోన్ చేశాడు.
నేను ఇంటికి వెళ్ళడం ఎప్పుడైనా లేట్ అయితే నాన్న ఎన్నిసార్లు ఫోన్ చేసేవారు.
మహతి, జరిగిందాన్ని ఎవరూ మార్చలేరు.
అలా అని మర్చిపోలేరు. ఏంటి ఈరోజు అన్నిసార్లు కాల్ చేస్తున్నాడు?
ఆడికి ఏమైనా షేర్ చేసుకోవాలంటే నేను తప్ప ఎవరు లేరు కదా. ఆడికి నేను, నాకు వాడు. One minute. ఏరా చెప్పు. సరే ఓకే.
నాన్న చనిపోకముందు నీతో పనుందని చెప్పాను, గుర్తుందా? నాన్నకు ఆ రోజు నిన్ను పరిచయం చేద్దాం అనుకున్నాను, ఎందుకంటే I love you.
నేను నీకు ఒకటి చెప్పాలి.
ఇప్పుడొద్దు, ఏదో నేను చెప్పాను కదా అని చెప్పక్కర్లేదు. నువ్వు నా గురించి నిజంగా ఫీల్ అయిన రోజు చెప్పు.
నేను ఫస్ట్ టైం చూసినప్పుడే ఫీల్ అయ్యాను, కానీ ఎందుకో చెప్పలేకపోయాను.
ఎందుకు చెప్పలేదు? ఫస్ట్ నేను చెప్పాలనా?
చెప్తే నువ్వేమంటావు అని.
ఒకరిని ద్వేషిస్తున్నామని చెప్పడానికి వాళ్ళ మీద కోపం ఉంటే చాలు, కానీ ప్రేమిస్తున్నామని చెప్పడానికి వాళ్ళ పైన ప్రేమ ఉండాలి, చెప్పే ధైర్యం ఉండాలి.
I love you. Happy birthday.
నీకెలా?
రిపోర్టర్ని కదా, అయినా ఇష్టమైన వాళ్ళు పుట్టినరోజు తెలుసుకోవడం అంత కష్టమేం కాదు. అది జీవితాంతం గుర్తుంచుకునేలా చేయటమే కష్టం. అందుకే చిన్న gift.
Thank you.
Bye.
Bye.
Follow అవ్వమని చెప్పాను కదా, ఏమైందిరా?
అన్న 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 ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న,
మీ వాడేడి?
అన్న అర్జెంట్గా వెళ్ళాలి ప్లీజ్ అన్న, తాళాలు ఇచ్చే అన్న.
ఓసారి స్పీడ్ ఎక్కువైతే కాపాడా. మీ వాడికి చెప్పు, ముందొచ్చిన కొమ్ముల్ని ఎవ్వరూ తాకరు, ఎనకొచ్చిన పళ్ళు ఎంత షార్ప్ అయినా రాలగొడతారు.
అయ్యే కొమ్ములు నరికి ఇళ్లలో డెకరేషన్ కింద పెట్టుకుంటున్నారన్న, ఇప్పుడు ఏం చేయమంటావు
అబఛా తీసుకో.
అన్నా?
హ్మ్. హ్మ్. హ్మ్.
Hello, control room.
Sir, ఒక రెడ్ కలర్ వాల్వో.
అది రెడ్ కదరా, వైటు.
ఆ red colour Volvo Allipuram main రోడ్లో ఒక పిల్లోడిని గుద్దేసి వెళ్ళిపోయిందండి.
నంబర్ చూసారా?
ఆమె అంతా చూసామండి. రెండు ఆరులు రెండు తొమ్మిదిలు అండి. ఈజీ సార్, ఎర్ర కలరు.
అది వైట్ కలర్ కదా, రెడ్ అని ఎందుకు అబద్ధం ఆడావరా?
హ్మ్. వైట్ అని చెప్తే పోలీసులు పట్టుకుంటారా దాన్ని, మనకి దొరకదు.
మరి ఆ కారు ఎటు వెళ్ళిందో మనకెలా తెలుస్తుందిరా?
హ్మ్.
సార్, అదే నెంబర్ ఓలో ఇప్పుడే పోర్టు వైపు వెళ్ళింది. కానీ ఇది రెడ్ కలర్ కాదు, వైట్ కలర్. ఓవర్.
హ్మ్.
పద పద.
సార్ కొత్తగా వచ్చారు కాబట్టి మన బిజినెస్ తెలీదు. ఇక్కడ మనం చేస్తున్న స్మగ్లింగ్కి బయట రూపం Tripathi coal imports and exports. ఆ సంగతి తెలిసిన నువ్వు తనకి చెప్పలేదు. అందుకే తన డ్యూటీ తను చేశాడు. ఆ విషయం ముందే చెప్పుంటే సార్ ఆపేవాడే కాదు. అసలు ఈ విషయం ఎంత దూరం వచ్చేదే కాదు.
అవును సార్, మీదేం తెలియక.
మ్మ్.
మాజీ మినిస్టర్ ఏంటిలా వచ్చారు?
సిటీలో అందరికీ మనం బిజినెస్ పార్ట్నర్స్ అని తెలుసు. అందరితో పాటు నేను అదే అనుకున్నాను. కానీ నువ్వు అందరూ అంటున్నట్టే నా పొలిటికల్ పవర్ని అడ్డం పెట్టుకుని స్మగ్లింగ్ చేస్తున్నావని తెలుసుకోలేకపోయాను. వీడు తప్పతాగి ఎయిర్పోర్ట్ రోడ్లో ఒకడిని షూట్ చేశాడు. ఆ విషయంలో నేను మీకు సపోర్ట్ చేస్తున్నానని చెప్పి పార్టీలో ఇప్పటికే నా మీద చాలా నెగిటివ్గా ఉంది. నా కొడుకు యాక్సిడెంట్లో చనిపోతే ఆ ప్లేస్ నీ తమ్ముడికి ఇద్దామని నేను అనుకున్నాను. వీడికిచ్చే బదులు నా కొడుకు చావుని నేనే ఉపయోగించుకుని పోటీ చేస్తాను. రేపే ప్రెస్ మీట్ అరేంజ్ చేసి నీ బిజినెస్కి నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్తాను. ఇన్ని రోజులు మన పార్ట్నర్షిప్లో నేను నీకు చేసే లాస్ట్ హెల్ప్ నీ స్మగ్లింగ్ గురించి ఎవ్వరికీ చెప్పకపోవటమే.
నేను మీకు లాస్ట్గా ఒక విషయం చెప్పాలి.
ఏంటది?
అందరూ అనుకున్నట్టుగా మీ కొడుకు యాక్సిడెంట్లు చనిపోలేదు.
నా కొడుకుని
నేనే. మీ కొడుకు ప్లేస్లో నా తమ్ముడు పోటీ చేస్తాడు. మీ ప్లేస్లో వాడు మినిస్టర్ అవుతాడు.
నిన్ను వదిలిపెట్టను. రేపు ప్రెస్ మీట్లో నీ గురించి అందరికీ చెప్తాను.
కొడుకు చావుని ఉపయోగించుకోవాలనుకున్నాడు. మన గురించి బయట చెప్పడు అని మనం నమ్మలేం. మనం చేస్తున్న ఈ బిజినెస్కి పాలిటికల్ సపోర్ట్ కావాలి. అందుకోసం నేను పాలిటిక్స్లో పంపిస్తుంటే నువ్వు తాగిలా రోడ్ మీద
ఎదురొచ్చాడని చంపా.
కరెక్టే, కానీ ఎదురుగా ఎవరున్నారో చూసుకోవాలి. ఆ టైంకి రిపోర్టర్ అక్కడికి రాకపోయి ఉంటే అసలు ఈ ప్రాబ్లం ఉండేదే కాదు. ఒక రిపోర్టర్ సైలంగా ఉన్నాడంటే దాని అర్థం వాడు మనకి చాలా దగ్గరికి వచ్చేసాడని. వాడి నిశ్శబ్దం ప్రమాదం, వదలడు.
వాణ్ణి వదలను.
ఒరేయ్, వెళ్ళిపోదామా?
ఎక్కడికి? ఇప్పుడే మొదలైంది. హలో
హలో,
మూడు నెలల క్రితం రోడ్ యాక్సిడెంట్లో మినిస్టర్ కొడుకు చచ్చిపోయాడు.
ఏమయ్యా, ఆ కేసు క్లోజ్ చేసామయ్యా.
నేను చెప్పేది వింటే మళ్ళీ ఓపెన్ చేస్తారు. అది యాక్సిడెంట్ కాదు, మర్డర్. చంపినవాడు త్రిపాఠి కోల్ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్లో ఉన్నాడు. సాక్ష్యం నా దగ్గర ఉంది.
హలో, ఇంతకీ మీరెవరు?
అలాగే మొన్న ఎయిర్పోర్ట్ రోడ్లో పెద్ద ఆయన్ని మర్డర్ చేసిన వాడు కూడా వీడే. త్వరగా వస్తే అరెస్ట్ చేయొచ్చు.
Hello hello.